అందరికీ గుడ్ మార్నింగ్, నమస్కారం, ఆదాబ్, JR మార్నింగ్ న్యూస్ స్వాగతం పలుకుతూ ప్రజల మొత్తానికి జూబ్లీహిల్స్ ఎన్నికల ఫలితాలు ఊహించిన విధంగానే కాంగ్రెస్ పార్టీ అధిక మెజార్టీతో గెలిచింది. ఇక బీహార్ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి విజయకేతనం ఎగరవేసింది. మొత్తానికి ఢిల్లీ బాంబ్ బాంబ్ పేలుడు సందర్భంలో జరిగిన ఘటన పైన విచారణ చేస్తున్న అధికారులు, సో ఆ సందర్భంలో మరో బాంబు పేలుడు జరిగింది. ఈ సంబంధించిన పేలుడు పదార్థాలను నిల్వ చేయడానికి నిల్వ చేస్తున్న సందర్భంలో సుమారు అక్కడ బ్లాస్టింగ్ జరిగి సుమారు అక్కడ ఆరు మంది దాకా చనిపోయినట్టు తెలిసింది. సో ఇరవై నాలుగు మంది పోలీసులు ఇతరులు తీవ్ర గాయాలతో ఉన్నట్టు తెలిసింది. అదేవిధంగా వెబ్సైట్ ద్వారా ఈ వార్తలు తెలుసుకోవడం జరిగింది. ప్రజలారా, మొత్తానికి మన JR మార్నింగ్ న్యూస్ను ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకొని వీక్షించాలని కోరుతూ ముందుగా ఆంధ్రజ్యోతిలోకి వెళదాం. సో కేటీఆర్ అహంకారం తగ్గించుకోవాలి. ఈ గెలుపులో ఈ గెలుపుతో బాధ్యత మరింత పెరిగింది. జూబ్లీహిల్స్ ఓటర్లు కాంగ్రెస్ ఆశీర్వదించారు. ఓడితే కింగిపోవడం కుంగిపోవడం, గెలిస్తే పొంగిపోవడం తెలియదు. హైదరాబాద్ మహానగరంగా తీర్చిదిద్దుతాం. కిషన్ రెడ్డి, కేటీఆర్, హరీష్లో హరీష్లో సహకరించాలి. ప్రభుత్వానికి సూచనలు చేయాలి, అవసరమైతే ప్రశ్నించాలి. కిషన్ రెడ్డి తన వ్యవహార శైలిని మార్చుకోవాలి. హరీష్ అసూయను, కేటీఆర్ అహంకారం తగ్గించుకోవాలి. కేసీఆర్ క్రియాశీల రాజకీయాల్లో లేరు, ఆయన గురించి మాట్లాడను. సీఎం రేవంత్ రెడ్డి నిన్న మీడియా సమావేశంలో, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిన్న మీడియా సమావేశంలో చాలా అద్భుతంగా మాట్లాడారు, చాలా బాధ్యతగా మాట్లాడారు. సో ముఖ్యంగా కేసీఆర్ విషయంలో కేసీఆర్ క్రియాశీలక రాజకీయ క్రియాశీలక రాజకీయాల్లో లేరు. సో నేను ఆయన ఆయన గురించి మాట్లాడలేను, అతని ఆరోగ్య పరిస్థితి కూడా బాగాలేదు. సో వాళ్ళు ఏమన్నా రాజకీయంగా వస్తే ఆ రోజు నేను మాట్లాడతా అందు. కానీ కేటీఆర్, హరీష్ రావులు అసూయ, అహంకారం తగ్గించుకోవాలని సూచనలు చేశారు. అదేవిధంగా వారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసిన సూచనలు ఆంధ్రజ్యోతిలో రెండవ పేజీలో చాలా అద్భుతంగా ఆర్టికల్స్ ఉన్నాయి, చూద్దాం ఒకసారి ఆ ఆర్టి ఏం రాశారు. అదేవిధంగా జూబ్లీహిల్స్ పై కాంగ్రెస్ జెండా, ఉప ఎన్నికల్లో హస్తం పార్టీ విజయభేరి, ఇరవై ఇరవై నాలుగు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది ఓట్ల మెజార్టీతో గెలుపొందిన నవీన్ యాదవ్ నాడు మాగంటి హ్యాట్రిక్, నేడు ఆయన భార్య ఓటమి. రాజధానిలో మరో సిట్టింగ్ స్థానాన్ని కోల్పోయిన బీఆర్ఎస్ డిపాజిట్ దక్కించుకొని బీజేపీ దక్కించుకొని బీజేపీ దీపక్ రెడ్డికి మళ్లీ చుక్కెదురే చుక్కెదురు. పదహారు ఏళ్ల తర్వాత జూబ్లీహిల్స్ మళ్లీ హస్తగతం. నాడు కంటోన్మెంట్, నేడు జూబ్లీహిల్స్, జోషులో కాంగ్రెస్, నవీన్ యాదవ్ విజయ చిహ్నం. సో జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ విజయభేరి మోగించింది. రెండు దశాబ్దాల తర్వాత మళ్లీ ఇక్కడ మూడు రంగుల జెండా ఎగిరింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఖాతాలో మరో ఉప ఎన్నిక విజయం నమోదైంది. సిట్టింగ్ స్థానం నిలబెట్టుకోవాలి అనుకున్న బీఆర్ఎస్ ఆశ బీఆర్ఎస్ ఆశలు గల్లంతయ్యాయి. కాంగ్రెస్ కొత్త ఊపిరి వచ్చింది. ఇక్కడ హోరాహోరీ పోరు ఉంటు ఉంటుందన్న ఎగ్జిట్ పోల్స్ రాజకీయ విశ్లేషకుల అంచనాలను తలకిందులు చేస్తూ కాంగ్రెస్ ఏకపక్ష విజయం నమోదు చేసింది. ఆ పార్టీ అభ్యర్థి వల్ల వల్లాల నవీన్ కుమార్ యాదవ్ తన సమీప బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి గోపీనాథ్ పై ఇరవై నాలుగు వేల పైచీలు అంటే ఇరవై నాలుగు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది ఓట్లతో మెజార్టీతో గెలిచారు. సో భారీ మెజార్టీతోనూ ఈ భారీ మెజార్టీ పైన మనం కూడా మన సర్వేలో కూడా ఇంకా మనం పోల్ పోలింగ్ శాతం పెరిగింటే మనం గెలిచిన కాడికి మనకు ఉన్న సమాచారం యాభై రెండు నుంచి యాభై నాలుగు శాతం పోలింగ్ శాతం పెరుగుతుంది. ముప్పై నాలుగు నుంచి నలభై వేల మధ్య మెజార్టీతో నవీన్ యాదవ్ రాబోతుందని ముందే తెలియజేశాం. కానీ అక్కడ పోలింగ్ శాతం నలభై ఎనిమిది పాయింట్ నలభై ఒక శాతానికి ఉండడంతో సో మొత్తానికి ఈ ఇరవై నాలుగు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది మెజార్టీతోనే మాత్రం ఇరవై నాలుగు ఇరవై నాలుగు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది ఓట్ల వేల మెజార్టీతోన అంటే ఇరవై నాలుగు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది ఓట్ల మెజార్టీతోనే వారు గెలవడం జరిగింది. సో మొత్తానికి మన అంచనాలు ఎక్కడైతే తగ్గవు. సో ఎగ్జిట్ పోల్స్ అక్కడ అంటే పోలింగ్ శాతం పెరగలే కాబట్టి ఈ ఇక్కడికి మెజార్టీ వచ్చిందని చెప్పుకోవచ్చు మనం. సో కేటీఆర్ సెల్ఫ్ గోల్ ఉప ఎన్నిక కాంగ్రెస్ సర్కార్ రెఫరెండాన్ని అని ప్రకటన, అధికార పార్టీ కంటే ముందే తానే సవాలు విసిరిన ఓడిన బీఆర్ఎస్, కాంగ్రెస్ బీజేపీ కుమ్మక్కు కేటీఆర్. సో మీడియా సమావేశాలు కేటీఆర్ మాట్లాడింది. ఇప్పుడు కేటీఆర్ సెల్ఫ్ గోల్ ఉప ఎన్నిక కాంగ్రెస్ సర్కార్ రెఫరెండం అని ప్రకటన పన్నెండో పేజీలో ఉంది, చూడొచ్చు. ఇక్కడ ఒకసారి కవిత కూడా చేసి కర్మ హిట్స్ బ్యాక్, ఉప ఎన్నిక ఫలితం తర్వాత ఎక్స్లో కవిత పోస్ట్, తప్పు చేసే ఎవరైనా గట్టిగా చెప్తా, అందుకే నన్ను సాగనంపారు. మెదక్ మెదక్ జిల్లా పర్యటనలో వ్యాఖ్యలంట కవిత గారు నిన్న ఎక్స్లో ఆమె తెలియజేశారు. మొత్తానికి ఏదేమైనా ఉప ఎన్నిక కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక ఈ విషయాన్ని పక్కగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి ఈ అధికారంలోని అధికారంలోకి వచ్చిన బా బాధ్యతలు చేపట్టిన తెల్లవారుజాము నుంచే ఈ బా వీళ్ళిద్దరికి కేటీఆర్ గారికి, హరీష్ రావు గారికి, కల్వకుంట్ల కుటుంబం మొత్తం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన, ప్రభుత్వాల ప్రభుత్వ పెద్దల పైన, మంత్రిమండలి పైన విమర్శలు, కొందరు కొందరిని వ్యక్తిగతంగా టార్గెట్ చేసే విమర్శలు, ఆరోపణలు, ఫేక్ న్యూస్, ఫేక్ ఆర్టికల్స్, ఇక కల్పిత వీడియోలు తయారు చేస్తూ ప్రజల్లో ఓ పంపిస్తూ ప్రభుత్వం మీద వ్యతిరేకత వచ్చిందని చెప్పి ఓ అనేక విధాలుగా ప్రయత్నాలు చేశారు. ఇకపోతే మరో విధంగా చూస్తే అక్కడ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా అక్కడ బీఆర్ఎస్ పోటీ చేయకుండా బీజేపీ గెలిచింది. అక్కడ బీఆర్ఎస్ పోటీ చేయలేదు, అధికార పార్టీని ఓడించి బీజేపీ పార్టీ గెలిచింది అక్కడ. అంటే అక్కడ బీఆర్ఎస్ పోటీ చేయలేదు. మరి ఆ ఓటింగ్ ఎవరికి పడి ఉంటుంది ఏందనేది ప్రజలకు తెలుసుకోవాలి. ఇకపోతే అక్కడనే ఒకటి క్రియేట్ మైండ్ గేమ్ ఆడడానికి పోయారు. ఏంటిది అక్కడ మైండ్ గేమ్? కాంగ్రెస్ పార్టీ పైన వ్యతిరేకత ఉంది, ఇక్కడ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ పైన ప్రజలు తీవ్ర వ్యతిరేకత ఉన్నారు, అందుకే ప్రభుత్వాన్ని ఓడించారని చెప్పిన సంకేతాన్ని అక్కడ పంపడానికి ప్రయత్నం చేశారు. కానీ ఇప్పుడు అదే బెడిసి కొట్టింది. ఆ రోజు ఆ విధంగా చేశారు. ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో సిట్టింగ్ స్థానాన్ని బీఆర్ఎస్ కోల్పోయింది. సో ప్రజలు ఏం చేస్తున్నారంటే, ప్రజలు ఎక్కడ ఎవరైతే పని చేస్తారో, పని కష్టపడతారో, వాళ్ళు ఏదో చేయాలని సంకల్పంతో ఉన్నారో వారికి ప్రజలు ఖచ్చితంగా అండగా ఉంటారు. సో జూబ్లీహిల్స్ ఎన్నికల ఫలితాలు కూడా ఇరవై నాలుగు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది ఓట్ల మెజార్టీతో అక్కడ గెలిచిందంటే మామూలు విజయం కాదు. అక్కడ సిట్టింగ్ స్థానాన్ని బీఆర్ఎస్ కోల్పోవడం, అదే కాకుండా పని చేసేవారిని, కష్ట కష్టపడే వారిని, ఏదో సంకల్పంతో ఉన్నారు వారికి మనం చేయూతనివ్వదు, అండగా నిలుద్దామని ప్రజలు కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పిలుపుకు శిరస వహించి వారి వారికి అనుకున్న లక్ష్యాన్ని వైపు నడిపించాలని ప్రజలు భావించారు. అందుకే అక్కడ ఓటింగ్ శాతం పెరిగింది. ఓటింగ్ శాతం వన్ పర్సెంట్ పెరిగింది శాతం ఇరవై నాలుగు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది ఓట్లతో నవీన్ యాదవ్ గెలిచారు. మొత్తానికి బీఆర్ఎస్ పార్టీ ఇకనైనా కొద్దిగా అహంకార శైలి తగ్గించుకోవాలి, అసూయ తగ్గించుకోవాలని ముఖ్యమంత్రి గారు కూడా చెప్తున్నారు. సో ముఖ్యంగా కొందరు జర్నలిజం కూడా ఎట్లా ఉందంటే, జర్నలిజంలో కూడా మనం చాలా బాధ్యతగా వ్యవహరించాలి అనుకోవాలి. ఎందుకంటే అక్కడ ఉన్న పరిస్థితులను అంచనా వేయాలి.
సో జర్నలిజం అంటే ఏంది? జర్నలిజం అంటే ఒక పార్టీకి డప్పు కొట్టడం కాదు. ఒక పార్టీకి డప్పు కొట్టడం అనేది కొంత సంవత్సరాలకు తగ్గట్టు ఉంటారేమో, కానీ పార్టీ నిజంగా పని చేస్తున్నాం అంటే ఉన్నమాట చెప్పాల్సిందే. ఆడ ఏం జరుగుతుందో అదే చెప్పాలి. ఇప్పుడు ఏమవుతుంది? సో వీళ్ళు నైతిక విలువలు కోల్పోయే విధంగా ఉంటుంది పరిస్థితులు. అందుకే చెప్తున్నా, ముఖ్యమంత్రి గారు కూడా నేను మీడియా సమావేశాలు అదే చెప్తున్నారు, నైతిక విలువలు కోల్పోవద్దు, ప్రజలు మీ మీదనే మీకు విరక్తి వచ్చే వచ్చే విధంగా ఉండొద్దు. సరే, సంస్థలు అనేది పార్టీల కనుకలో కొన్ని ఉండొచ్చు, కొన్ని లేకపోవచ్చు. సంస్థలు చెప్పినట్టు మీరు వ్యవహరించాల్సి వస్తుందేమో, కానీ జర్నలిజం విలువలు మాత్రం కాపాడుకోవాలని చెప్పారు. గతంలో రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో కూడా చూశారు, ఓ బీఆర్ఎస్ పార్టీ నూట ఇరవై వస్తుంది, ప్రధాన మీడియా ఛానళ్ళ ఓ అక్కడ ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలోకి వస్తుందని ప్రధాన మీడియా కూడా చెప్పింది. సో గత ప్రభుత్వంలో కూడా చూసారు, ఏ మీడియా ఎవరికి సహకరించింది, సోషల్ మీడియా ప్రభావం ఏంది మొత్తానికి. అంటే ఇప్పుడు సోషల్ మీడియా ప్రభావం, సోషల్ మీడియా మీదనే ఎక్కువగా మాట్లాడుతున్నారు ప్రతి ఒక్కరు. అంటే సోషల్ మీడియా అంటే ఏంది, కొందరు క్రియేట్ చేసుకున్నారు సోషల్ మీడియా, ఒక పార్టీకి అనుకూలంగా చేసుకున్నారు సోషల్ మీడియా. ఆ సోషల్ మీడియా మీదనే ఇతర ప్రజా ప్రభుత్వ పెద్దలు కానీ ఎవరైనా సరే విమర్శలు చేస్తున్నారు. ఎందుకంటే కల్పిత వీడియోలు, ఫేక్ న్యూస్ ఇవన్నీ కాదు కదా. పని చేస్తున్నారు, కష్టపడుతున్నారు, ప్రజలకు ప్రభుత్వం ఇస్తున్న ఆరు గ్యారెంటీల అంశాలు, బస్సు ఉచిత బస్సు ఇస్తుంది. ఎవరైతే కల్పితాలు చేస్తున్నారో వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఆర్టీసీ ప్రయాణంలో చేస్తున్నారు. అదేవిధంగా రేషన్ బియ్యం, సన్న బియ్యం తింటున్నారు ప్రజలు. ఇంకా రేషన్ కార్డులు వచ్చినాయి. పది లక్షల ఆరోగ్య ఆరోగ్యశ్రీ పది లక్షలకు పెంచింది రాజీవ్ ఆరోగ్యశ్రీ. అలాంటి పరిస్థితిలో అలాంటి పరిస్థితుల్లో అలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఇక్కడ ఉన్న పరిస్థితులు ఉన్నాయి. ఒకసారి ఒక్కసారి చూద్దాం. సో ఇది ప్రజల మొత్తానికి మొత్తానికి ఈ రాష్ట్రంలో జరుగుతున్న వ్యవహారం. ఎందుకంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా చెప్తున్నారు, సో జర్నలిజం జర్నలిజం ప్రశ్నించండి, తప్పులను ఎత్తి చూపెట్టండి, తప్పులను ఎత్తి చూపెట్టండి, ఏమన్నా జరిగితే విశ్లేషించండి, మీ ప్రజాభిప్రాయం తెలియజేయండి. అంతేగాని తప్పుడు న్యూస్, ఫేక్ న్యూస్ అంటే ఒక పార్టీకి అనుకూలంగా ప్రభుత్వం చేస్తున్న సంక్షేమాలను తప్పుదారి పట్టించే విధంగా వార్తలు ఉండొద్దు. అంటే సమాజంలో గొడవలు పెట్టే విధంగా, శాంతి వాత శాంతి భద్రతల వాతావరణానికి విభేదాలకు అంటే విభేదాలకు సృష్టించే విధంగా ఉండొద్దని ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. సో ఆ విధంగా ఏదైనా సరే పార్టీలు ఏ పార్టీకి ఆ పార్టీ ప్రతి ఒక్క ఇన్ని సంవత్సరాల కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ పార్టీ ఇన్ని సంవత్సరాల రాజకీయాల్లో చేస్తుంది కదా, కనీసం కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో ఒక మీడియా పెట్టుకోలేదు, పత్రిక లేదు. మొన్న మొన్న వచ్చిన పార్టీలో పేపర్లు అయినాయి, పత్రికలు అయినాయి, మీడియా అయినాయి. సో ఆ విధంగా సోషల్ మీడియాలు అయినాయి, యూట్యూబ్ ఛానల్స్ అయినాయి. కానీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఆ విధంగా ఎప్పుడు చేయలేదు అట్లా. సో కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామ్యబద్ధంగా ఉంది, పనిచేస్తుందని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. సో ప్రజల మిగతా వార్తలకు వెళ్దాం. Double engine, double century, Jubilee Hills ఉప ఎన్నికలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఘన విజయం సాధించారు. బీహార్లో కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ ఘోర పరాభవాన్ని మూటగట్టుకున్నారు. సో బీహార్లో బీజేపీ నేతృత్వంలోని కూటమి అపూర్వ విజయాన్ని సొంతం చేసుకుంది. ఆ కార్పెట్ బాంబింగ్ చేసిన జూబ్లీహిల్స్ బీజేపీకి బీజేపీకి డిపాజిట్ కూడా దక్కలేదు. సో బీహార్ ఎన్డీఏ ప్రభంజనం, మొత్తం రెండు వందల నలభై మూడు సీట్లకు గాను రెండు వందల ఇరవై రెండు చోట్ల గెలుపు, రెండు సారీ రెండు వందల రెండు చోట్ల గెలుపు, ఎనభై తొమ్మిది సీట్లలో అతిపెద్ద పార్టీగా బీజేపీ, జేడీయూకు ఎనభై ఐదు. మోదీ మ్యాజిక్ ఫలించిన నితీష్ అభివృద్ధి మంత్రం, నితీష్కు మహిళలు బీసీల మంగళహారతులు, కూటమి విజయంతో చిరాగ్ పసవాన్ కీలక పాత్ర. ముస్లిం మెజారిటీ ప్రాంతంలోని ప్రాంతాల్లోనూ బీజేపీ గెలుపు. మహాగర్ బంధన్కు మహా గట్టి దెబ్బ. ముప్పై ఐదు సీట్లకే పరిమితం. బీహారీలను ఇంకా వీడని జంగిల్ రాజ్ భయం. అరవై సీట్లు ఆరు సీట్లకే కాంగ్రెస్ పరిమితం. మజ్లిస్ ఖాతాలో ఐదు సీట్లు. సీఎంగా మరోసారి నితీష్ కుమార్ నాలుగోసారి. సో మొత్తానికి ఏదేమైనా ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి? సో ఇక్కడ ఈనాడులో చూద్దాం. విజయ హస్తం జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్కే పట్టం. ఇరవై నాలుగు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది ఓట్ల ఆధిక్యంలో విజేతగా నిలిచిన నవీన్ యాదవ్ సిట్టింగ్ స్థానాన్ని నిలబెట్టుకోకపోయిన భారస, డిపాజిట్ కోల్పోయిన భాజపా. సో ఈ వార్త ఇక్కడ చూసుకున్నాం. ఎన్డీఏ ప్రభంజనం చూసినాం. ఈ గెలుపు బాధ్యత పెంచింది. అభివృద్ధి సంక్షేమాన్ని చూసి ప్రజల్ని మమ్మల్ని ఆశీర్వదించారు. కేటీఆర్కు అహంకారం, హరీష్ రావుకు అసూయ పోలేదు. అభివృద్ధికి సహకరిస్తే కిషన్ రెడ్డి రాజకీయ పరిస్థితి మెరుగవుతుంది. సో ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బీజేపీ వాళ్ళకు కూడా చెప్తున్నారు. కిషన్ రెడ్డి కూడా కిషన్ రెడ్డి కూడా కొన్ని సూచనలు చేసిండ్రు. అభివృద్ధిలో కలిసి రండి, బీజేపీ కేంద్రం ద్వారా వచ్చే నిధులను కూడా ప్రభుత్వానికి అందేలా కృషి చేయండి, హైదరాబాద్ అభివృద్ధికి సహకరించండి అని ఇతర పార్టీలకు అందరికీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిన్న మీడియా సమావేశం ద్వారా పిలుపునివ్వడం జరిగింది. సూచనలు చేసి అదే అధిక ప్రభుత్వ పెద్దలకు కూడా కొన్ని సూచనలు చేయడం జరిగింది. సో మరి ఆ విధంగా వార్తలు ఉన్నాయి. అదేవిధంగా ముఖ్యమంత్రి తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ను వైభవంగా నిర్వహిద్దాం. రాష్ట్ర భవిష్యత్తుకు రోడ్ మ్యాప్ రూపొందించుకోబోతున్నాం. వివిధ శాఖల ఉన్నత అధికారులతో అధికారులతో సమీక్షలో C M Revanth Reddy. Telangana rising global summit రెండు వేల ఇరవై ఐదుకు వివిధ దేశాల ప్రతినిధులు వస్తున్న నేపథ్యంలో వారి భద్రతా విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సీఎం రేవంత్ రెడ్డి అధికారుల్ని ఆదేశించారు. సమన్వయంతో వ్యవహరించి సమ్మిట్ను వైభవంగా నిర్వహిద్దాం అన్నారు. కమాండ్ కంట్రోల్ సెంటర్లో వివిధ శాఖల ఉన్నత అధికారులతో సీఎం రేవంత్ రెడ్డి శుక్రవారం సమీక్ష సమావేశం నిర్వహించారు. ప్రజాప్రభుత్వం ఏర్పడి రెండేళ్లు పూర్తవుతున్న సందర్భంలో డిసెంబర్ ఎనిమిది తొమ్మిది తేదీల్లో హైదరాబాద్లో నిర్వహించే తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ రెండు వేల ఇరవై ఐదుపై చర్చించారు. డిసెంబర్ తొమ్మిదిన Telangana rising twenty forty seven policy డాక్యుమెంట్ను ఆవిష్కరించబోతున్నట్లు సీఎం తెలిపారు. డిసెంబర్ తొమ్మిది అంటే తెలంగాణ ఇచ్చిన తెలంగాణ తల్లి సోనియా గాంధీ గారి జన్మదినం అదే రోజు. సో డిసెంబర్ తొమ్మిది. సో వార్త హైటెక్ గోదాములు వస్తున్నాయి. ప్రజల మొత్తానికి ఆలస్యమైంది. చట్ట చట్ట ప్రకారమే పనులు చేపట్టండి. అధికారం చెలాయిస్తే మే మేమంటో రుచి చూపిస్తాం. హై హైడ్రా కమిషనర్ రంగనాథ్కు హైకోర్టు హెచ్చరిక. హైడ్రాకు అధికారం ఉంటే అంతకంటే ఉన్నతమైన అధికారం తమకు ఉందని హైకోర్టు పేర్కొంది. మీరు అధికారం చెలాయిస్తే కోర్టు అధికారం ఏమిటో రుచి చూపించాల్సి ఉంటుందని, ఆ పరిస్థితి రానివ్వకూడదంటూ హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ను శుక్రవారం హైకోర్టు హెచ్చరించింది. హైకోర్టు హెచ్చరించింది. మంచి చేసి ప్రజల మన్ననలు పొందినప్పుడే అందరూ మీ పనితీరును ఆమోదిస్తారని పేర్కొంది. ఈ క్రమంలో చట్టబద్ధంగా పద్ధతి ప్రకారం ముందుకెళ్లాలని తెలిపింది. హైడ్రాకు వ్యతిరేకంగా రోజుకు పదికి పదికి తక్కువ కాకుండా వందల పిటిషన్లు దాఖలవుతుండటంతో మీ హాజరు హాజరుకు ఆదేశించాల్సి వచ్చిందని, మళ్ళీ ఇలా పిలిపించే అవకాశం ఇవ్వకుండా విధులు నిర్వహి నిర్వహించాల నిర్వహించాలంది. రంగారెడ్డి జిల్లా జాన్పేట. సో మొత్తానికి హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ను హైకోర్టు రంగనాథ్కు హైకోర్టు పలు సూచనలు చేసింది. సో పనితీరు మార్చుకోకపోతే రుచి అంటే కోర్టు యొక్క ఆదేశాలు ఎలా ఉండవు, వాటి యొక్క రుచి చూడాల్సి వచ్చిందంటే ఇండైరెక్ట్గా హెచ్చరించింది. సో.
నాగర్ కర్నూలు జిల్లా వార్తలు ప్రజల మొత్తానికి. సో బీ హబ్తో మహిళలకు ప్రోత్సాహం, మాట్లాడుతున్న కలెక్టర్ బాదావత్ సంతోష్, హాజరైన అధికారులు. జిల్లాలోని మహిళా పారిశ్రామికవేత్తలకు మరింత ప్రోత్సాహం అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా నిర్వహిస్తున్న వీహబ్ కార్యక్రమాన్ని సమర్థంగా వినియోగించుకోవాలని, మహిళలు ఆర్థికంగా రాణించాలని కలెక్టర్ బాదావత్ సంతోష్ పిలుపునిచ్చారు. శుక్రవారం కలెక్టర్ల ప్రధాన సమావేశ మందిరంలో జిల్లా గ్రామీణ అభివృద్ధి సంస్థ తెలంగాణ వీహబ్ ఆధ్వర్యంలో జిల్లాలోని మహిళా పారిశ్రామికవేత్తలు మార్కెటింగ్ అభివృద్ధి అవగాహన కల్పించారు. సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో మహిళలు నిర్వహిస్తున్న చిరు వ్యాపారాలు స్టార్టర్లుగా అభివృద్ధి చేయడం ప్రభుత్వ ప్రధాన లక్ష్యమన్న వివిధ వ్యాపారాలు నిర్వహిస్తున్న మహిళలు తమ వ్యాపార ఆలోచనలు, మార్కెటింగ్ తదితర అంశాలను అధికారుల దృష్టికి తీసుకురా తీసుకొచ్చారు. కార్యక్రమంలో అదనపు కలెక్టర్ దేవసాయం, వీహబ్ మహిళా నైపుణ్య అభివృద్ధి సంస్థ డైరెక్టర్ రాజు, డిఆర్డీఐ పీడీ చిన్న ఓబులేసు, డిప్యూటీ కలెక్టర్ హర్షవర్ధన్ అశోక్ పాల్గొన్నారు. సో ఎస్పీ పరదేశ్ నాయుడు స్ఫూర్తితో పనిచేయాలి, నాగర్కర్నూలు జిల్లా ఎస్పీ గైక్వాడ్ వైభవ్ రఘునాథ్ గారు. సో విచ్చలవిడిగా ప్లాస్టిక్ వినియోగం, మధుమేహంతో అనేక దుష్ప్ర దుష్ప్రభావాలు. సో ప్రజల మొత్తానికి ఈరోజు ఆలస్యమైంది. మన మార్నింగ్ న్యూస్ను ప్రతి ఒక్కరు వీక్షించి సబ్స్క్రైబ్ చేసుకొని ఆదరించాలని కోరుతూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.